హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా చక్రాలు ట్రై చేసి చూడండి. ఈ కొలతలతో ట్రై చేసి చూడండి. ఎక్కువ కావాలంటే ఎక్కువగా చేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయి. ఈ కప్పుతో నేను రెండు కప్పుల దాకా రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో ఒక పావు కప్పు దాకా శనగపప్పు తీసుకుంటున్నాను. ఈ పప్పు తీసుకొని మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా జల్లించేసుకోవాలి. ఎక్కడన్నా పలుకులు ఉంటే అవి రాకుండా ఉంటాయి. జల్లించుకున్నామంటే ఈ విధంగా జల్లి చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా వాము వేసుకుందాము. వాము వేసుకొని ఇలాగ నలుపుకొని వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా కారం వేసుకుందాము. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అమూల్ బటర్ ఉందండి. అమూల్ బటర్ నేను రెండు క్యూబ్స్ వేస్తున్నాను. కావాలంటే మీరు మామూలు బటర్ అయినా వేసుకోవచ్చు, లేదా దీనికి బదులు కాస్త ఆయిల్ వేడి చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు రూమ్ టెంపరేచర్లో పెట్టుకున్న ఈ అమూల్ బటర్ అనేది ఇందులోకి కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలాగ సంక్రాంతికి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి చక్రాలు కూడా. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాము. ఒకసారి టేస్ట్ అయితే చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదో. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల దాకా నువ్వులు వేసుకుందాము. నువ్వులు వేసుకొని కాస్త నీళ్లు వేసుకుంటా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలి. ఇలాగా సంక్రాంతికి చక్రాలు అరిసెలు ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చక్రాల గిద్దలు తీసుకుందామండి. ఈ సైజ్ చక్రాల గిద్దలు తీసుకుంటున్నాను. ఈ ప్లేట్స్ తీసుకొని ఇలాగ చక్రాల గిద్దల్లో పెట్టేసుకొని చేసుకుందాము. పిండి అనేది ఈ విధంగా రోల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నామంటే మనం మళ్ళీ మళ్ళీ పిండిలో చేయి పెట్టేసుకోకుండా ఈ విధంగా ఈజీగా చక్రాల గిద్దల్లో పెట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఈ విధంగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పెట్టేసుకొని చక్రాలు అయితే చేసుకుందాము. ఇదిగోనండి, ఈ విధంగా ట్రై చేసి చూడండి. రౌండ్గా చేసుకోవడానికి చాలా బాగుంటాయి. లేదా ఒక పేపర్లోనైనా వేసి చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి వేసుకొని చేసుకుందాము. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. మరి హైలో పెట్టామంటే లోపల పచ్చిగా ఉంటాయి. అలా కాకుండా ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాత హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటా ఇలాగ రౌండ్గా చేసుకొని ఒక పేపర్ మీద చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. డైరెక్ట్గా ఇందులో వేసి చేయాలంటే రావు కాబట్టి ఒక పేపర్ మీద వేసుకుంటే ఈజీగా వస్తాయి.
ఇదిగోనండి, ఈ విధంగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఈ సంక్రాంతికి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మళ్ళీ వేసుకుందాము. చూసారు కదా ఎంత చక్రాలు అయితే కరకరలాడుతా చాలా బాగా వస్తాయి. ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి అరిసెలు అయితే చేస్తున్నాను. ఈ సంక్రాంతి స్పెషల్గా అరిసెలు అయితే ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయి. నేనైతే తక్కువ క్వాలిటీలో అయితే చేసి చూపిస్తున్నాను. మీరు ఈ విధంగా కేజీ లెక్కనైనా చేసుకోవచ్చు. అయితే నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల దాకా రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఇంకొంచెం వేసుకుంటున్నానండి. మనకి పిండి అటు ఇటుగా ఉంటుంది కదా చలివిడికి చేసేటప్పుడు, అందుకనేసి ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా ఒక గుప్పెడు బియ్యం వేసుకొని రెండు గ్లాసుల దాకా రేషన్ బియ్యం అయితే వేసుకొని కడిగేసుకొని రెండు మూడు సార్లు ఒక ఇరవై నాలుగు గంటల దాకా నానబెట్టేసుకోవాలి. ఈ విధంగా నానబెట్టేసుకున్న బియ్యాన్ని మళ్ళీ ఒకసారి ఒకటికి రెండు సార్లు కడిగేసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా నానిపోయాయో. ఇలాగా ఇవి రెండు మూడు సార్లు మళ్ళీ కడిగేసుకొని నీళ్లు లేకుండా వడకట్టేసుకోవాలి. ఇలాగ వడకట్టేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లోకి వేసుకొని ఇలాగ ఆరబెట్టేసుకోవాలి. ఒక గంట దాకా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసుకోవాలి. తడి లేకుండా ఉంటాయి. మరి తడి ఆరిపోయి ఉండవు, మరి తడి ఎక్కువగా ఉండవు. ఈ విధంగా మనకి ఆరిపోతాయి బియ్యం అనేవి. చూడ రేషన్ బియ్యంలో మనము కాస్త ఇసుక లాంటివి తగులుతాయి కాబట్టి కాస్త అడుగుని వేసేటప్పుడు జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రేషన్ బియ్యం మనము ఇలాగ ఆరబెట్టేసుకుందాము ఒక గంట దాకా. ఇదిగోనండి, ఈ విధంగా ఆరిన తర్వాత ఇప్పుడు ఇవి మనం మిక్సీ జార్లోకి వేసుకుందాము. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎక్కువగా వేసుకున్నామంటే పిండి అనేది మెత్తగా మెదగదు. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకున్నామంటే చక్కగా పిండి కూడా మెత్తగా మెదిగిపోతుంది. ఎక్కువగా వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మిక్సీ జార్ అనేది వేడి ఎక్కువైపోయి మనకు పిండి కూడా ఆరిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకున్నామంటే పిండి కూడా మెత్తగా ఉంటుంది. ఇదిగోనండి, ఈ విధంగా మనం జల్లించుకోవాలి. ఇది తీసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టేసుకుని మొత్తం పిండిలాగా మిక్సీ పట్టేసుకొని జల్లించేసుకోవాలి. మెత్తని పౌడర్ లాగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం వేస్ట్ది కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఈ పిండిని మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఈ గ్లాస్తో రెండు గ్లాసుల దాకా రేషన్ బియ్యం తీసుకున్నాం కదా. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక ఫుల్గా ఒక గ్లాస్ దాకా బెల్లం అయితే తీసుకోవాలి. ఈ విధంగా కొలతలు అయితే స్వీట్ సరిపోతుందండి. ఈ బెల్లం ఒక గ్లాస్ దాకా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక వెల్లడిపాటి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ బెల్లం అనేది ఇందులోకి వేసుకున్నాము. ఇందులోకి ఒక అర గ్లాస్ దాకా నీళ్లు వేసుకోవాలి. కొలతల ప్రకారం చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా అరిసెలు చేసుకోవాలంటే ఈ విధంగా చేసుకోవాలి.
ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత పాకం అనేది మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఒక నాలుగైదు సార్లైనా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బెల్లం కరిగేటప్పుడు ఒక ఐదారు యాలకులు దంచి వేసుకుందాము. ఈ టైంలో యాలకులు వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్స్ అనేది అరిసెలకి బాగా పడుతుంది. బెల్లం కరిగేటప్పుడే వేసుకోవాలి యాలకులు. ఇప్పుడు ఇందులోకి మనము ఒక ప్లేట్లోకి నీళ్ళు అయితే తీసుకొని పాకం వచ్చిందో లేదో చూద్దామండి. ఇప్పుడే స్టార్టింగ్ అవుతుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి పాకం వచ్చిందా. ముదురు పాకం అంటే అరిసెలు అయితే ఇరిగిపోతాయి. మీడియంగా చూసుకుంటా చేసుకోవాలి పాకంని. ఇప్పుడు సిమ్లో పెట్టి పాకం అనేది చూసుకుంటూ ఉండాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోనండి, ఈ విధంగా మనకి పాకం అయితే రావాలి. ఇప్పుడు పాకం వచ్చిన తర్వాత వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ కడాయి అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే వేడికి పాకం కూడా ముదిరిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటా కలుపుకుంటా ఉండాలి. ఒకేసారి వేసామంటే పిండి ఎక్కువైపోతుంది. ఈ విధంగా వేసుకుంటా కలుపుకుంటా ఉండాలి. చూసారా, చూపించిన విధంగా చేసుకోవాలి. ఇది ఇద్దరైతే ఈజీగా చేసుకోవచ్చండి, ఒకళ్ళు కూడా చేసుకోవచ్చు. కానీ చేసేటప్పుడు కలిపేటప్పుడు చూసుకుంటా వేసుకుంటా కలుపుకోవాలి. ఈ విధంగా గిరిటె కూడా కొంచెం గట్టిగా ఉండేది తీసుకోవాలి ఈ పిండి కలిపేటప్పుడు. ఎంతో సింపుల్గా ట్రై చేయొచ్చండి. ఒక్కళ్ళైనా సరే అరిసెలు కొంచెం చేసుకునేటప్పుడు ఒక్కళ్ళైనా ట్రై చేయొచ్చు, చాలా బాగా వస్తాయి. ఫస్ట్ టైం చేసినా కూడా బాగా వస్తాయి. ఇదిగోనండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. పిండి అనేది ఆరిపోతుంది. నాకైతే ఈ కొంచెం పిండి అనేది మిగిలిపోయింది. ఎప్పుడైనా పిండి అనేది ఎక్స్ట్రానే ఉండాలండి, తక్కువ ఉండకూడదు. కాబట్టి నేను కొంచెం ఒక గుప్పెడు బియ్యం దాకా ఎక్స్ట్రా వేసాను. ఇప్పుడు నువ్వులు నెయ్యి తీసుకుందాము. పక్కన గ్యాస్ మీద ఆయిల్ అనేది పెట్టేసుకొని ఇప్పుడు అరిసెలు అయితే చేసుకుందాము. ఇప్పుడు ఒక కవర్ తీసుకుంటున్నానండి. కవర్ మీద అయితే చేసుకోవాలి. మనకి మనకి ఎంత సైజు అరిసె కావాలో అంత పిండి తీసుకొని చేతికి నెయ్యి రాసుకుంటా ఈ పిండి ముద్ద పైన నువ్వులు చల్లుకొని ఈ విధంగా రెండు ఏళ్లతో ఒత్తుకోవాలి. నెయ్యి మనం కావాలంటే పిండి కలిపేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా నెయ్యి రాసేసి అరిసెలు అయితే చేస్తున్నాను. కొంచెం నువ్వులు వేసుకుని ఈ విధంగా అరిసె అనేది ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ అరిసెలు ఇందులోకి వేసుకుందాము. ఆయిల్ అనేది బాగా కాగి ఉండాలి. అలా కాగిన తర్వాత అరిసెలు అనేది బాగా వస్తాయి. మనకి అరిసె వేగడానికి ఎక్కువ టైం పట్టదండి. అలా వేస్తే చాలు, వెంటనే అడుగున అనేది అరిసె బాగా ఉడికిపోతుంది. ఈ విధంగా పైన నూనె వేసుకుంటా అరిసె అనేది కాల్చుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా మనం ఒక్కొక్కటిగా వేసుకుంటే, ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటే అరిసెలు తీసుకోవడానికి కానీ వేసుకోవడానికి బాగుంటుంది.
ఇద్దరు ఉంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లోని ఒక బాక్స్ మూత తీసుకొని అరిసె అనేది దాని మీద పెట్టేసి ఒక మూతతో ఒత్తుకున్నామంటే ఆయిల్ అనేది వచ్చేస్తుందండి. ఎక్కువ ఆయిల్ ఉండకూడదు, అలానే ఆయిల్ అనేది గట్టిగా ఒత్తేసామంటే అరిసె అనేది చెక్కలాగా అయిపోతుంది. ఈ విధంగా చేసుకోవాలి. నెయ్యి వేసుకుంటా నువ్వులు చల్లుకుంటా అరిసెలు అనేవి నువ్వులు కూడా బాగా ఒత్తుకోవాలి, లేదా ఆయిల్లో సపరేట్ అయిపోతూ ఉంటాయి నువ్వులు. ఈ విధంగా చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే చక్కగా అరిసెలు ఒక్కళ్ళే ఉన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో ఈజీగా అరిసెలు అయితే రెడీ అయిపోయినట్టే. అటు ఇటు తిప్పుకుంటా ఒక్కొక్కటి వేసుకుంటా వేయించుకోవాలి. ఒకేసారి రెండు మూడు వేసామంటే మాడిపోతాయి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకున్నామంటే చక్కగా వేగిపోతాయి. తీయటానికి కూడా టైం అనేది సరిపోతుంది. అంతేనండి. చూసారు కదా, చక్కగా అరిసెలు అయితే తక్కువ క్వాలిటీలోనే ఒక్కళ్ళే చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది కూడా. మెత్తగా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా కరెక్ట్గా సరిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.